A P D S C short one hundred fifty five అతి చిన్న బేసి మరియు సరి సంయుక్త సంఖ్యల మొత్తం ఎంత అని అంటున్నాడు. ఆప్షన్స్ ఏమో ఈ విధంగా ఇచ్చాడు. ముందు మనకి సంయుక్త సంఖ్య అంటే ఏంటి? ఏ సంఖ్యకైతే రెండు కంటే ఎక్కువ కారణాంకాలు ఉంటాయో అటువంటి సంఖ్యలను సంయుక్త సంఖ్యలు, కాంపోజిట్ నెంబర్స్ అంటారు. మరి బేసి సంయుక్త ముందు అంకెలు అనేవి చూద్దాం. One two three four five six seven eight nine ten ఇక్కడ వరకు మనం ముందు తీసుకుంటే వీటిల్లో ఈ మూడు కూడా సంయుక్త సంఖ్యలు అవ్వవు. మనకి ఏమవుతుంది? ఫోర్ మనకి మొట్టమొదటి సంయుక్త సంఖ్య నాలుగు అవుతుంది. ఆ నాలుగు సరి సంఖ్య కాబట్టి సరి సంయుక్త సంఖ్య నాలుగు అవుతుంది. ఆ తర్వాత ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఐదు ఏడు కూడా ప్రధాన సంఖ్యలు అవుతాయి. ఆరు ఎనిమిది తొమ్మిది సంయుక్త సంఖ్యలు అవుతాయి. ఇందులో తొమ్మిది అనేది ఫస్ట్ వచ్చిన బేస్ సంఖ్య, సంయుక్త సంఖ్యలో బేస్ సంఖ్య ఫస్ట్ వచ్చేది తొమ్మిది కాబట్టి తొమ్మిది అనేది బేస్ సంయుక్త సంఖ్య. మరి సరికి బేస్కి మొత్తం కనుక్కోమన్నాడు వాడు, కాబట్టి ఫోర్ ప్లస్ నైన్ ఏమవుతుంది? థర్టీన్ అవుతుంది. Option one is the correct answer. Thank you.